పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా గోశాల మండపంలో గురువారం agricultural chief secretary B Rajasekhar, director Dilli Rao సందర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యవసాయాధికారులు, గోశాల నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు పెదవడ్లపూడిలో ఒక ఆర్ఎస్కేలో ఒక మీటింగ్ కండక్ట్ చేసాం రైతులందరితోటి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి ఆర్ఎస్కేస్లో ఇవాళ రాష్ట్రమంతటా కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఇవాళ ఒక వెల్ క్వాలిఫైడ్ మనం ఒక అసిస్టెంట్ని పెట్టడం జరిగింది. కానీ మనం 2019లో ఈ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు మనం అప్పుడున్న ముఖ్యంగా వ్యవసాయం ఎక్కువ ఏరియా మన ఆంధ్రాలో ఉంది కాబట్టి ఎక్కువ శాతం ఈ అసిస్టెంట్స్ని అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ తోటి తీసుకోవడం జరిగింది. కానీ ఇవాళ మనం జీవీఏ ప్రాతిపదికన చూస్తే వ్యవసాయం కంటే హార్టికల్చర్, అలాగే live stock, animal husbandry, fisheries ఇవి ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి మన జిఎస్డిపికి. కాబట్టి హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్స్ పరంగా చూస్తే ఇవాళ కొంత డిస్టార్షన్, ఒక అనామలీ మన రాష్ట్రంలో ఉంది. ఎక్కువ జీవీఏ కంట్రిబ్యూట్ చేసే హార్టికల్చర్కి తక్కువ మంది హెచ్ఆర్ ఉన్నారు, తక్కువ కాంట్రిబ్యూట్ చేసే వ్యవసాయానికి ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈ గ్రోత్ రేట్ ఆధారంగా జీవీఏ పెంచడానికి మనం ఎక్కువ శాతం ఇప్పుడు 1/3 ఏరియా హార్టికల్చర్ ఉంది, దాన్ని 50% వచ్చే 5 ఏళ్లలో 50% వరకు హార్టికల్చర్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవాళ మనం ప్లానింగ్ అనేది జరుగుతుంది. బట్ ఏరియా ఎక్స్పాండ్ అవుతుంది, మరి దానికి సంబంధించిన మనకి హెచ్ఆర్ కూడా అవసరం ఉంది. కాబట్టి ఈ గ్యాప్ని ఏ విధంగా మనం క్లోజ్ చేయొచ్చు అనే ప్రశ్నతో ఇవాళ మరి అనేక ఆప్షన్స్ మేము ట్రై చేస్తున్నాం. అందులో ఒకటి ఈ ఉన్న ఎవరైతే హెచ్ఆర్ మనకి అసిస్టెంట్లు ఉన్నారో వారికి మనం టెక్నాలజీ ఉపయోగించి ఇవాళ ఏఐ ద్వారా మనం ఆ వ్యక్తికి అనేక నాలెడ్జ్ రిపాజిటరీ అనేది ఒకటి తయారు చేసి, అంటే ఇవాళ ఈ గ్రామానికి సంబంధించిన ఏమేం పంటలు మెజారిటీగా పండిస్తున్నారు, ఇక్కడ 4-5 పంటలే ఉన్నాయి. ఖరీఫ్లో ఒక 4-5, వరితో పాటు ఇక్కడ 2-3 హార్టికల్చర్ పండిస్తున్నారు. సో వ్యక్తి ఎవరైనా సరే అక్కడ విహెచ్ఏ ఉన్నా విఏఏ ఉన్నా ఆ వ్యక్తికి అతనుకు స్వతహాగా ఉన్న నాలెడ్జ్తో పాటు ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది టెక్నాలజీ ఏఐ ద్వారా తీసుకొచ్చి ఇచ్చి ఆ రైతులకు కూడా, అందుకని ఇవాళ ఇంటరాక్షన్లో రైతులు ఏం గ్యాప్ చూస్తున్నారు, ప్రభుత్వం నుంచి ఎక్కడ గ్యాప్ ఉందంటే స్పష్టంగా ఇవాళ మార్కెటింగ్ సంబంధించి, అలాగే కొంత పెస్ట్ అండ్ డిజీజెస్ సంబంధించి ఇలాంటిట్లో కొంత గ్యాప్ ఉంది. రైతులకి కావాల్సిన సమాచారం పూర్తి స్థాయిలో అందట్లే. సో ఆ గ్యాప్ ఏంటి అనేది ఒకటి తెలుసుకోవడం, ఆ గ్యాప్ని పూరించడానికి మనం ఏఐని ఎలా వాడాలి అనేది ఇవాళ ఒక చిన్న ఎక్సర్సైజ్ చేసాం ఇక్కడ. సో ఇది రేపు ఇంకా అందరితో డిస్కస్ చేసి ఇంకా వేరే ప్లేసెస్లో కూడా ఒక ఈ కొంత బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఒక ఈ హెచ్ఆర్ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఎలాగా పూరించాలనేది మా ఐడియా. అలాగే ఇవాళ ఒక కేవలం ఏ డిపార్ట్మెంట్ వారీగా డిపార్ట్మెంటు చూడకుండా ఒక రైతు, ఇవాళ ఒక రైతు అతను వ్యవసాయం అనేది అగ్రికల్చర్ చేస్తున్నాడు, హార్టికల్చర్ చేస్తున్నాడు, అతనికి 2-3 పశువులు కూడా ఉన్నాయి. కానీ అతని అవసరాలకి 3 డిపార్ట్మెంట్లకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇవాళ ఆర్ఎస్కేని ఒక వన్ స్టాప్ షాప్, అక్కడే అన్ని ప్రైమరీ సెక్టార్ సంబంధించిన అంత సమాచారం అంతా అక్కడ పెట్టి రైతు తన అవసరాలని తీర్చుకోవడానికి ఆ ఒక వన్ స్టాప్ షాప్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది. ఇలాగా 2-3 డిపార్ట్మెంట్లు వెళ్ళాల్సిన అవసరం లేకుండా. దానికి ఇప్పుడు ఇవాళ ఒక అసిస్టెంట్ ఉన్నాడు, ఆ అసిస్టెంట్కి యానిమల్ హస్బెండరీలో నాలెడ్జ్ గ్యాప్ ఉంది, హార్టికల్చర్లో నాలెడ్జ్ గ్యాప్ ఉంది, అలాగే హార్టికల్చర్ అసిస్టెంట్కి అగ్రికల్చర్లో గ్యాప్ ఉంది, యానిమల్ హస్బెండరీలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని ఇవాళ టెక్నాలజీ తోటి మనం సరిచేయాలి. టెక్నాలజీని లెవరేజ్ చేస్తే అది మేము అనుకోవడం రైతులకు ఉపయోగపడుతుంది అనేది ఒక ప్రయత్నం.